హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 3వ తరగతి 14వ లెసన్ గుర్రము అనేటువంటి లెసన్ చూస్తున్నాము. SECOND LANGUAGE TELUGU, Telangana GOVT. గుర్రంలా వేగంగా పరిగెత్తేటువంటిది ఏది? చిరుత, లేడీ, దుప్పి. తర్వాత వచ్చేసి కంగారు కూడా వేగంగా పరిగెడుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి గేమ్లో రాజు, బంటు వంటి జంట పదాలు ఉన్నాయి. వాటిని గుర్తించి వాటి కింద గీత గీయండి. చల్చల్ గుర్రం, చలాకి గుర్రం, టకటక టకటక పరిగెడు గుర్రం, రాజును బంటును మోసే గుర్రం, రాజు బంటు, కొండలు కోనలు సాగే గుర్రం, కొండలు కోనలు, వాగులు వంకలు దాటే గుర్రం, వాగులు వంకలు, పరుగుకు పరుగును నేర్పే గుర్రము. ఈ విధంగా వచ్చేసి ఇక్కడ గీత గీసిన వాటిని గుర్తించుకోండి. తర్వాత వచ్చే కింది పదాలను చదవండి. రా ఒత్తు కలిగినటువంటి అక్షరం కింద గీత గీయండి. కర్ర, శుభ్రం, ప్రతిభ, ప్రసంగం, యాత్ర, చిత్రం, తొర్రూరు, ప్రపంచం, శ్రమ, క్రమం, నమ్రత, ప్రతిరోజు, చక్రం, శత్రువు, ప్రవర్తన, సంప్రదాయం. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలను చదవండి. వీటితో రావొత్తు పదాలు కింద గీత గీయండి. మనం ప్రతిరోజు బడికి పోవాలి, క్రమశిక్షణ పాటించాలి, వరుస క్రమంలో వెళ్ళాలి, మన సాంప్రదాయాలు చాలా గొప్పవి, బుర్రు పిట్ట తుర్రుమని ఎగిరిపోయింది. క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గదిలో ఉన్నటువంటి రా ఒత్తుని చేర్చండి. ర రా రి రి రు రు రే రే రై రో రో రౌ. తర్వాత కింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. కర్ర, కర్ర విద్యను నేను నేర్చుకుంటున్నాను, కర్ర విద్యను నేను నేర్చుకుంటున్నాను. చక్రం, చక్రం వాహనాలకు చక్రము చాలా ముఖ్యమైనటువంటిది. మిత్రుడు, మంచి మిత్రుడు అందరికీ కావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. తర్వాత క్రింది బొమ్మలను చూసి వాటి పేర్లు రాయండి. చక్రం, గొర్రె, రోలు, చందమామ. క్రింది బొమ్మలను చూసి వాక్యాలు రాయండి. మర్రి చెట్టు, మర్రి చెట్టు ఊడలు భూమి కింద పాకుతుంది. తర్వాత వచ్చేసి కింద వరకు వస్తుంది కాబట్టి మర్రి చెట్టు యొక్క ఊడలు వచ్చేసి కింద వరకు పాకుతుంది, భూమి కిందకి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ బండి చక్రం, బండి చక్రం ప్రతి వాహనానికి చాలా ముఖ్యము. తొర్ర, మర్రి తొర్రలో ఎలుక ఉన్నది. కింది గేయాన్ని చదవండి. కుంకుమ పువ్వు ఎర్రన, మందారం పువ్వు ఎర్రన, చామంతి పువ్వు పసుపు, కమలం పువ్వు గులాబీ రంగులో ఉంటుంది. సో ఈ విధంగా మనము మీకు నచ్చిన గేయాన్ని వచ్చేసి పొడిగించి రాయండి. Thank you very much.